వర్ధన్నపేట నియోజకవర్గం ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ పేరుతో అర్చన కార్యక్రమం నిర్వహించి మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కస్తూర్బా పాఠశాలలో పండ్ల పంపిణీ చేసి సహభక్తి భోజనం చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు T P C C secretary Marineni Venkateswararao, coordinator Rayapuram Sambaiah, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సమ్మెట మహేష్ గౌడ్, కంటెస్టెడ్ జెడ్పీటీసీ పోలేపల్లి బుచ్చిరెడ్డి, జిల్లా సేవదల్ అధ్యక్షులు నకిరికంటి మోహన్ గౌడ్, ఎక్స్ ఎంపీటీసీ భాషా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇల్లందుల ఏలిషా, కొత్తూరు సునీల్, మౌనిక, దేవేందర్ రెడ్డి, మోటా చిరంజీవి, ఎండి రఫీక్, రహీం ఖాన్, కత్తి దేవేందర్, బండి మహేందర్, చిర్ర శ్రీనివాస్ గౌడ్, సారయ్య, బాబు, రంజిత్, వినయ్, రవికుమార్, లింగరాజు, గడ్డం మురళి, పాలకొండ భిక్షపతి, దూస ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవనీయులైన రాహుల్ గాంధీ బర్త్డే గురించి ఈరోజు మండల పార్టీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, బుచ్చిరెడ్డి గారు, సాంబయ్య గారు, మోహన్ గారు ఆధ్వర్యంలో మీ అందరం ఈరోజు రాహుల్ గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ హాస్పిటల్ ఐలోన్ మండలం హెడ్ క్వార్టర్లో ఉన్న హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు బర్త్డే సందర్భంగా మేమందరం పండ్ల పాలు పండ్లు పంపడం జరిగింది. ఇదంతా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆర్కే నాగరాజు గారు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈరోజు పండ్ల పంపిణీ పేషెంట్లకు ఎవరైతే ఉన్నారో అన్ని రూమ్లలో తిరిగి అందరికీ ఎలా ఉన్నది ఏందని తెలుసుకోవడం జరిగింది. డాక్టర్ల గురించి పేషెంట్లకు మంచి మందులు ఇస్తున్నారా లేదా కూడా తెలుసుకోవడం జరిగింది. అది కూడా పేషెంట్లు కూడా చాలా మంచిగా ఉన్నది, హాస్పిటల్ మంచిగానే చూసుకుంటారని చెప్పడం జరిగింది. ఆర్కే నాగరాజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో మేము వచ్చి ఈ పండ్ల పంపిణీ చేయడం జరిగినది. జై రాహుల్ గాంధీ, జై సోనియా గాంధీ, జై.
ఈరోజు మన ప్రియతమ భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా మనం ఐలోని మల్లికార్జున స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి మరియు అనంతరం అహ్మదాబాద్లో జరిగిన ప్రమా విమాన ప్రమాదానికి దానికి సంతాపం తెలుపుతూ కేక్ కట్ చేయొద్దని చెప్పి మన ఎమ్మెల్యే గారు పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే పేదలకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. మరి ఒక్కసారి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా ఐనోల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున, మా కార్యకర్తల తరఫున తెలుపుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన మండలంలో చేస్తున్న అభివృద్ధి పనులైనది మనం ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం ఇప్పటివరకు ఇందిరమ్మ ఇండ్లు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కక్కిరాలపల్లి గ్రామంలో ఇరవై ఇండ్లు ఇచ్చిళ్ళు కేవలం, అది కూడా కింద గట్టిగా దాంతో కింద పడే ఇండ్లు ఇచ్చిళ్ళు. మనం ఇప్పుడు వాళ్ళకే డబ్బులు ఇచ్చి వాళ్ళు స్వతంత్రంగా స్వతంత్రంగా వాళ్ళు ఎట్లా నిర్మించుకుంటే అట్లా నిర్మించుకునేటట్టు వాళ్ళకే స్వేచ్ఛ ఇచ్చి ఇందిరమ్మ కమిటీ సభ్యులను ఇచ్చి వాళ్ళ విలేజ్లో సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాం. గతంలో ప్రభుత్వం లాగా ఏదో పైనుంచి పేర్లు రాసి డబ్బులు తీసుకున్న ప్రభుత్వం కాదు మనది. ఇందిరమ్మ కమిటీని లోకల్ నిర్ణయించి బడుగు బలహీన వర్గాలు ఎవరు, నిజమైన పేదలు ఎవరు, వాళ్ళకే మనం నిర్ణయించుకుంటూ వాళ్ళకు ఒకరికి వచ్చినా ఒకరు రాకపోయినా ఏమైనా తప్పిదాలు ఉన్నా కూడా దాన్ని సరి చేసుకుంటూ మనం ఇందిరా మిల్లు ఇస్తున్నాం. ఇప్పుడు సన్న బియ్యం మూడు నెలలకు ఒక్కసారి సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ రోజు నెల నెలకు రావాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మూడు నెలలకు ఒకసారి సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ సన్న బియ్యం తినే బడుగు బలహీన వర్గాలను అడగండి, పేదలను అడగండి. ఆ సన్న బియ్యం విలువ బలిసిన వాళ్ళని అడగద్దు. బలిసిన వాళ్ళు ఎన్నడున్నా సన్న బియ్యం తింటారు. ఈ రోజు సన్న బియ్యం తింటారు బడుగు బలహీన వర్గాలంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన కాంగ్రెస్ పార్టీ చేసిన ఒక గొప్ప నిర్ణయానికి అనుకూలంగా చేస్తున్నారు. నిన్న నిన్నగాక మొన్న రైతు బంధు పడ్డది, రైతు భరోసా పడ్డది. రెగ్యులర్గా మేము చేసే అభివృద్ధి పనులు రెగ్యులర్గా చేస్తున్నాం. కానీ అవాక చివాకులు పేరుతూ మీకు అవ్వ పెట్టదు తిననీయదు అన్నట్టు మీకు ఏదో తెలియని సందర్భం ఏదో సందర్భం మాట్లాడాలని మాట్లాడుతున్నా తప్పితే బహిరంగ చర్చకు రావాలి. బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా గతంలో మీరు ఏం చేసిళ్ళు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీకేమైనా మన ఏదో డౌట్లు ఉన్నా అనుమానాలు ఉన్నా బహిరంగ చర్చకు రండి. మేము సవాల్ ఇస్తున్నాం. ఏదో వాట్సాప్లల్లా ఎవరినో ఒకరు దొరకబట్టుకొని ఏదో గ్రూపులల్లో వస్తలేదు, ఏదో కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నట్టే కాంగ్రెస్ పార్టీ నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే రాలేదు. ఎందుకంటే గతంలో చిన్న ఒకటి రెండు బత్తాలు తీసుకున్నారు పాపం, తీసుకొని ఇందిరా మిల్లు వచ్చినాయి. వాళ్ళు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు రాకపోయినా కూడా వాళ్ళు ఓర్చుకొని అరే మా నాకు రాకపోయినా పర్లేదు, మా నాయకత్వం బలపరచాలని చెప్పి బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ కూడా తప్పు చేయట్లేదు. దాన్ని ఏమైనా మీకు సిద్ధంగా ఉంటే నిరూపించడానికి మీకు మీకు అవకాశం ఉంటే రాండి. మా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో కూడా పేదలు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తున్నారు తప్పితే మేము ఎవరో వేరే వాళ్ళని ఇబ్బంది పెడతలేము, ఇస్తలేము. కాకుండా మీరు వాట్సాప్ గ్రూపులల్లా ఏది మీకు చే చేయ చేతగాక ఏదో బదనం మీద వేయడానికి ప్రయత్నిస్తారు తప్పితే మీకు ఎటువంటి అనుమానం ఉన్నా మేము ఎప్పుడైనా బహిరంగ చర్చకు సిద్ధం. లోకల్ నాయకులు వచ్చినా పర్లేదు, జిల్లా నాయకత్వం వచ్చినా పర్లేదు, మేము బహిరంగ చర్చకు సిద్ధమని ఈ మీడియా మీడియా పరంగా సవాల్ విసురుతున్నాము.
జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మూడు పూటల భోజనం తిన్నా చూడండి మీరు ప్రజలు. రెండేళ్లు ప్రభుత్వం వచ్చి కూడా మేము దీపంలాగా ఆరిపోకుండా కూడా ప్రజలకు పనిచేయాలని కోరుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీలో మేము పనిచేసినందుకు మేము గౌరవంగా.